హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో విరజాజి మొక్క గురించి తెలుసుకుందామండి. విరజాజి పూల మొక్క నా దగ్గర ఉండదు, ఉన్న మొక్క. ఇది టూ ఇయర్స్ మొక్క అనమాట. లాస్ట్ ఇయర్ అయితే నేను మొక్కని సరిగ్గా కట్ చేయలేక, దీన్ని ఎలా పెంచుకోవాలో తెలియక అలా వదిలేసాను అనమాట. ఇది అలా పైకి పాకే మొక్క, పందిరి మొక్క లేకపోతే బుషీగా వచ్చే మొక్క అని తెలియలేదనమాట నాకు. వాళ్ళు నర్సరీలో తీసుకునేటప్పుడు ఏంటంటే వాళ్ళు బుషీగా వచ్చే మొక్క అని చెప్పారనమాట నాకు. అందుకే నేను తీసుకొచ్చిన వెంటనే బాగా పువ్వులైతే ఎక్కువగా పూసేసిందండి. పూసిన తర్వాత మొక్కను ఒకసారి కట్ చేసేసరికి అలా ఆగిపోయింది మొక్క, పెరగలేదు, పూత రాలేదు, అసలు మొక్క ఏంటి ఇలా ఉండిపోయిందని చెప్పి లాస్ట్ ఇయర్ మొత్తం అలా వదిలేసాను దాన్ని. ఇంకా విసుగొచ్చేసి నేను ఫర్టిలైజర్స్ అవన్నీ ఎన్ని ఇచ్చినా కూడా అది మొక్క కట్ చేసిన తర్వాత మళ్ళీ రానే రాలేదు, బుషీగా అలా ఉండిపోయింది అంతే, పువ్వులైతే అస్సలు రాలేదనమాట. సరే నేనేం చేశానంటే ఇంకా దాన్ని వదిలేసాను, ఆ ఇయర్ అంతా మొత్తం వదిలేసాను. ఇంకా వదిలేసిన తర్వాత మళ్ళీ ఈసారి ఏంటంటే దాన్ని రీపాటింగ్ చేద్దాము, సంవత్సరం అయిపోతుంది కదా అని చెప్పి రీపాటింగ్ అయితే చేసి ఒక పెద్ద బకెట్లోకి అయితే మార్చుకున్నాను అనమాట. చిన్న దాంట్లో ఉండేది ఇంతకుముందు, దీని తర్వాత ఏమో పెద్ద బకెట్లోకి అయితే మార్చుకున్నాను అనమాట. పెద్ద బకెట్లో మార్చుకున్న తర్వాత వాటికి ఫర్టిలైజర్ అవి అనేది ఇవ్వడం మొదలుపెట్టాను అనమాట. దాంతోపాటు ఇక్కడ సన్నజాజి మొక్కను కూడా మీకు చూపిస్తున్నానండి. నన్ను చాలామంది అడిగారనమాట, సన్నజాజికి విరజాజికి ఏంటండి తేడా, ఎలా తెలుస్తాయి అని చెప్పి అడిగారనమాట. ఇలా సన్నజాజి పూలైతే ఇలా పెటల్స్ అనేవి కొంచెం పెద్దగా ఉంటాయి, అలాగే కాడ అనేది కూడా కొంచెం పెద్దగా ఉంటుందండి. ఆకులు కూడా బాగా షైనింగ్గా ఉంటాయి అన్నమాట సన్నజాజి మొక్క ఆకులు. విరజాజి మొక్క ఆకులు అయితే మనకి షైనింగ్ అనేది తక్కువగా ఉంటాయి అన్నమాట. సన్నజాజి మొక్క ఆకులు డార్క్ గ్రీన్లో ఉంటాయండి. విరజాజి మొక్క ఆకు అనేది కొంచెం గ్రీన్, లైట్ గ్రీన్లో ఉంటుందన్నమాట. మొగ్గలు కూడా అంతే, మొగ్గలు విరజాజి మొక్క మొగ్గలు విరజాజి పూలైతే మొగ్గలు కొంచెం పొట్టిగా వస్తాయి, సన్నజాజి మొగ్గలు అయితే కొంచెం పొడుగ్గా వస్తాయండి. నన్ను ఈ వీడియో పెట్టినప్పుడు చాలామంది ఏంటంటే విరజాజి మొక్క సన్నజాజి మొక్క ఇది అని చెప్పి కూడా చాలామంది అడిగారన్నమాట. అందుకే ఇక్కడ ఈ మొక్కను చూపిస్తూ మీకు సన్నజాజి మొక్కను చూపిస్తూ మీకు ఇది క్లియర్ చేస్తున్నాను అనమాట. ఇకపోతే ఇక్కడ నేను చెప్పాను కదా, విరజాజి మొక్క లాస్ట్ ఇయర్ అంతా వేస్ట్ అయిపోయింది అనిపించింది అనమాట నాకు. అది రీపోటింగ్ చేసిన తర్వాత నేను అనుకున్నాను, నాకు డౌట్ వచ్చిందనమాట. అది పెరగకపోయేసరికి నాకు డౌట్ వచ్చి సరే ఇది ఒకవేళ పందిరి మొక్క అయితే పెరిగిద్దేమో అని చెప్పి మాకు ల్యాడర్ అయితే ఉంది, పైనకి ఎక్కడానికి ల్యాడర్ ఉంది. ఆ ల్యాడర్ పక్కనైతే పెట్టుకున్నాను అనమాట మొక్కని. ఆ ల్యాడర్ పక్కన పెట్టేసి ఒక చిన్న తాడు కట్టేసి ఆ ల్యాడర్ కట్టి అలా ఉంచాను అనమాట. అసలు అలా కట్టానో లేదో ఒక ఫిఫ్టీన్ డేస్ లోపు అది కొంచెం చిన్న చిన్నగా మొక్క పెరగడం స్టార్ట్ అయిందనమాట. సరే నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఓకే ఇది పందిరి మొక్క, పందిరి విరజాజి అనమాట అని చెప్పి అప్పుడు మొత్తం బాగా కట్టేసి దాన్ని పైకి పాకిస్తే ఎంత దాకా పాకిందో మీరే చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను మీకు. ఇదైతే సన్నజాజి మొక్క. సన్నజాజి మొక్కనైతే నేను ఈ విధంగానే పాకిస్తానండి. ఎవ్రీ సీజన్ ఏం లేదు, సన్నజాజి మొక్కకి ఎప్పుడు మనకు సంవత్సరం అంతా కూడా పువ్వులు వస్తూనే ఉంటుందన్నమాట. నేను ఇక్కడ మల్లె జాతులు అనేవన్నీ ఒక చోట పెట్టుకున్నాను. మాది టెర్రస్ పైన కదా, మల్లెపూల జాతి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక చోట పెట్టుకున్నాను అనమాట. పందిరి మల్లె ఉంది, పందిరి మల్లె, విరజాజి, సన్నజాజి మొక్కలు ఇవన్నీ కూడా ఒక చోటన పెట్టుకుని ఉన్నాను అనమాట. సన్నజాజి మొక్కకి ఏంటంటే ప్రాపర్గా పందిరి వేసి మనం వేసుకుంటే బాగా వస్తుందండి. కానీ చాలా మొండి మొక్క అనమాట. ఒకసారి వేసామంటే చాలా రోజుల దాకా ఉంటుందన్నమాట ఈ సన్నజాజి మొక్క. పువ్వులు అయితే నాకు ఈసారి సన్నజాజి పువ్వులు కానీ మల్లె పూలు కానీ ఈసారి అయితే భలే వచ్చినాయండి. నాకు అన్ని పువ్వులు కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట ఈసారి. మల్లెపూలు అనేది ఆల్మోస్ట్ కొంచెం తగ్గినాయి ఈసారి. మళ్ళీ కొంచెం మొక్కని రెడీ చేయాలన్నమాట. మళ్ళీ ఫర్టిలైజర్ అది ఇచ్చేసరికి మొక్క పూలు అనేది బాగా వస్తాయి అన్నమాట. నేనైతే విరజాజి పూలు ఎక్కువగా పూయకపోయేసరికి చాలా రోజుల నుంచి పూయలేదు కదా, ఆ పువ్వులు సరిగ్గా పూయలేదు అనేసరికి నేను ఒక ఫర్టిలైజర్ అయితే ఇంట్లో రెడీ చేసి ఇద్దామని ప్లాన్ చేసుకున్నాను అనమాట. నేనైతే ఇక్కడ మీకు ఒక బకెట్లో నీళ్ళు అనేది తీసుకున్నానండి. ఒక ఐదు లీటర్ల దాకా నీళ్లు ఉంటాయి. ఐదు లీటర్ల నీళ్ళకి ప్లెయిన్ వాటర్ ఐదు లీటర్ నీళ్ళకి నేను ఇక్కడ ఆవపిండి అయితే తీసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవపిండిని అయితే తీసుకుంటున్నానండి. ఆవాల్ని పొడి చేసి పెట్టుకున్న పిండి అనమాట. అన్నీ ఇంట్లో అండి, బయట నుంచి ఏం కొన్నవి కాదు. అంటే అన్ని అన్నీ మన కిచెన్లో దొరికేటువంటివి. సో ఇదేమో మనకి ఒక టీ స్పూన్ దాకా నేను టీ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇదేమో బెల్లం. మనకి బెల్లాన్ని వాటర్లో వేసేసి ఒక మూడు రోజుల నుంచి నాలుగు రోజుల దాకా ఫర్మెంట్ చేసేసి ఉంచేసాను అనమాట, అలా బయట పెట్టేసి. ఇవేమో బెల్లం వాటర్ అనమాట. ఈ విధంగా వేయటం వల్ల ఏంటంటే ఆవపిండి ఏదైతే ఉందో మనకి మొక్కలకి పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి పువ్వులు బాగా ఎక్కువగా రావడానికి హెల్ప్ అవుతుంది.
ఆవపిండిలో
అలాగే టీ పౌడర్ అండ్ బెల్లంలో కూడా నైట్రోజన్ అనేది బాగా ఎక్కువగా ఉండి వేర్లు అనేవి స్ట్రాంగ్గా అయ్యి పువ్వులు బాగా ఎక్కువగా పూయటానికి, ఆకులు కొత్త చిగుర్లు బాగా రావటానికి కూడా ఈ టీ పౌడర్ అనేది, బెల్లం వాటర్ అనేది బాగా యూజ్ అవుతుందన్నమాట మొక్కలకి. అందుకే నేను ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి ఇలా పువ్వులు ఏవైతే సరిగ్గా పుయ్యట్లేదో ఆ మొక్కలకైతే నేను ఇలా వేసుకుంటానన్నమాట. ఇప్పుడైతే విరజాజి మొక్కకైతే వేసుకుంటున్నానండి. ఎందుకంటే విరజాజి మొక్క పెట్టిన తర్వాత కరెక్ట్గా పూలు అనేది రావట్లేదు. ఈ మొక్కలు ఇప్పుడైతే ఇస్తున్నాను ఈ వాటర్. ఈ వాటర్ ఇచ్చిన తర్వాత నేను వన్ వీక్ తర్వాత మళ్ళీ మీకు వీడియో అనేది పెడతాను మొక్కది. ఇంతకు ముందు అయితే ఉత్త ఆకులు మాత్రమే ఉన్నాయి కదా, ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మొగ్గలు అవి వస్తున్నాయి కదా, వచ్చిన తర్వాతే కూడా క్లిప్ అనేవి యాడ్ చేశాను అనమాట నేను అక్కడక్కడ. వాటిని కూడా మీకు వీడియోలో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడైతే మట్టి అయితే బాగా ఎండిపోయిందండి. మట్టి ఎండినప్పుడే మనం మట్టిలోకి ఏదైనా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు చూసుకొని ఇచ్చుకోవాలన్నమాట. సో ఇదిగోండి, ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్కి అనమాట, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అయింది. నేను ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత ఏది ఎక్స్ట్రా ఇంకా ఫర్టిలైజర్ అనేది ఇవ్వలేదు. మొక్కకి ఏదైనా ఒక ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడు ఒకదాని ఒకటి తర్వాత ఇంకొకటి ఇస్తున్నాం కదా, అలా ఇచ్చేటప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ అనేది గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. మనకి ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ కానీ బనానా పీల్ ఫర్టిలైజర్ కానీ ఇచ్చేటప్పుడు అలాంటి గ్యాప్ ఏం అవసరం లేదు. కానీ మీరు ఏదైనా స్ట్రాంగ్గా ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు అంటే ఆవపిండి ఫర్టిలైజర్ ఇది బాగా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. నీమ్ కేక్ కానీ, అలాగే మనకి ఈ వేరుశనగల పొట్టు వస్తుంది కదా, వేరుశనగల నూనె ఎంత ఆడిన తర్వాత దాన్ని వేస్ట్ ఏదైతే వస్తుంది కదా అది కూడా దొరుకుతుందండి మనకి. వాటిని కూడా ఇస్తున్నారు మొక్కలకి. సో అలాంటివి ఏమన్నా మనకి స్ట్రాంగ్ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు ఒకదాని నుంచి ఇంకొక దానికి ఫిఫ్టీన్ డేస్ మినిమం గ్యాప్ ఉండేటట్టుగా చూసుకొని ఇవ్వాలి. మనం కిచెన్ కంపోస్ట్ అది ఇచ్చినా కూడా అంతే అండి, ఫిఫ్టీన్ డేస్ అనేది గ్యాప్ ఉంచుకొని ఇవ్వాలన్నమాట. లిక్విడ్ ఫర్టిలైజర్ మీరు ఎంత నీళ్లు పోసిస్తే అంత తొందరగా ఇచ్చుకోవచ్చు. మనకి ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ అనుకోండి, ఒక రోజంతా నీళ్ళల్లో వేసేసి పొట్టుని నీళ్లు తీసేసి లీటర్కి ఇంకొక లీటర్ నీళ్లు కలుపుకొని ఇచ్చుకోవచ్చు. అలాగే బనానా పీల్స్ అయినా కూడా అంతే, బనానా పీల్స్ ఫర్టిలైజర్ మనం ఇచ్చినప్పుడు కూడా అంతే అండి. అది ఒక రోజు అంతా నీళ్ళలో వేసి ఉంచేసి మరుసటి రోజు ఇచ్చేటప్పుడు లీటర్కి ఇంకొక లీటర్ నీళ్ళు యాడ్ చేసుకుని ఇచ్చేస్తే సరిపోతుంది. ఇవంతా పెద్ద స్ట్రాంగ్గా ఉండవు అన్నమాట. ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా పెద్ద స్ట్రాంగ్గా ఉండవు, కానీ చాలా యూస్ఫుల్ అనమాట. ఇవన్నీ చిన్న చిన్నగా ఉంటాయి, చూడటానికి మాత్రం చాలా ఈజీగా ఉంటాయి, దీంతో ఏమవుతుందిలే అనుకుంటాం. కానీ ఈ ఫర్టిలైజర్ అన్నీ కూడా మొక్క బాగా పెరగటానికి, బనానా పీల్స్ అయితే నేను చాలా అయితే చాలా ఇస్తానండి, ఎప్పుడూ రెగ్యులర్గా మొక్కలకి ఇస్తూ ఉంటానన్నమాట. బనానా పీల్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే పువ్వులు బాగా విపరీతంగా పూస్తాయి అన్నమాట. ఏ పూల మొక్కలకి ఇచ్చినా సరే banana peel fertilizer the best అన్నమాట పూల మొక్కలకైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది విరజాజి మొక్క పైకి ఎక్కించాను, ఇలా తాడు కట్టి ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది అనుకుంటున్నాను నేను. కట్ చేసి ఇలా పెట్టి ఎయిట్ మంత్స్ అవుతుంది. ఈ ఎయిట్ మంత్స్లో మొక్క ఎంతలా పెరిగేసి ఎన్ని కొమ్మలు వచ్చి ఎన్ని చిగుర్లు ఉన్నాయో మీరే చూడండి. ఇక్కడ మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోయినాయండి, ఆల్రెడీ చిన్న చిన్నగా స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. నేను ఇంకొకసారి నెక్స్ట్ ఒక ఫర్టిలైజర్ అయితే ఇస్తాను ఫిఫ్టీన్ డేస్ తర్వాత, దాన్ని కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తాను. నేను ఏం ఫర్టిలైజర్ ఇస్తున్నాను ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ ఫర్టిలైజర్ని ఇచ్చానమాట నేను. విరజాజి పూలు చాలామందికి రావండి, విరజాజి మొక్క చాలామందికి రావని కూడా కంప్లైంట్స్ ఉంటున్నాయి. సరే, నాకైతే ఇది తెచ్చి పెట్టుకున్న వెంటనే బాగానే వచ్చిందనమాట. కానీ దీనికి ఏంటంటే కుండీ సైజ్ అనేది కొంచెం పెద్దగా ఉండాలి. అలాగే మనకి మొక్కని ఇది మనం పెట్టుకున్న తర్వాత చూసుకోండి ఒకసారి, అది బుషిగా పెరిగే మొక్క లేకపోతే పందిరి వేసుకునే మొక్కని చూసుకొని మీరు పెంచుకుంటే చాలా మంచిదండి నాకు తెలిసి. ఎందుకంటే నాకు నాకైతే వన్ ఇయర్ అట్లా ఊరికే వేస్ట్ అయిపోయింది కాబట్టి మీకు చెప్తున్నాను. సో నేనైతే పూల మొక్కలకి ఇలా పువ్వులు రానప్పుడు మొండిగా ఉన్న మొక్కలకైతే ఈ ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటానండి. ఆవపిండి ఫర్టిలైజర్ అయితే పువ్వులు రావడానికి చాలా మంచిది అనమాట. బాగా ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆవపిండి ఫర్టిలైజర్ అనేది వేసుకోవద్దండి. కొంచెం ఎండ తక్కువగా ఉన్నప్పుడు, వానలు బాగా ఎక్కువగా పడుతున్నప్పుడు లిక్విడ్ రూపంలో వేసుకుంటే అయితే చాలా అంటే చాలా మంచిదన్నమాట.
ఆవపిండి ఫర్టిలైజర్ ఇచ్చే వాళ్ళకి చాలా డౌట్స్ అయితే ఉంటున్నాయండి. చాలామంది కూడా నాకు కామెంట్ చేశారు. నేనైతే ఒక వీడియోలో చెప్పాను, ఎండాకాలం ఎక్కువగా ఇవ్వద్దు అని చెప్పి. ఎండాకాలం డైరెక్ట్గా ఇవ్వద్దండి, పొడి చేసుకొని పొడిని డైరెక్ట్గా మనం పాట్లోకి ఇస్తే చాలా మంచిది కాదనమాట. మొక్కలు చనిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. మీరు లిక్విడ్ ఫర్టిలైజర్గా చేసి ఇచ్చినప్పుడు కూడా ఐదు లీటర్ల నీళ్ళకి ఒక్క స్పూన్ వేసుకొని ఇవ్వచ్చండి. చాలా వేడి చేస్తుంది అది మొక్కలకి, అందుకే ఎండాకాలంలో ఇవ్వకూడదని అంటారనమాట. కానీ కొన్ని మొండి మొక్కలు ఉంటాయి కదండి, వాటికి చాలా మంచి ఫర్టిలైజర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాంటి ఫర్టిలైజర్ ఇచ్చినప్పుడే ఆ మొక్కలు బాగా పువ్వులు అనేవి పూస్తాయి. అలాంటప్పుడు మనం తప్పదు కదా, ఇవ్వాలనుకున్నప్పుడు నీళ్ళు ఎక్కువగా పోసి ఇవ్వాలన్నమాట. నీళ్ళలో ఎక్కువ ఎక్కువ మోతాదులో నీళ్లు తీసుకుని తక్కువ మోతాదులో ఆవపిండి కలుపుకొని ఇస్తే కూడా మంచిదన్నమాట. థర్టీ ఫైవ్ డిగ్రీస్ పైన ఎండ ఉంటే కనుక ఆవపిండిని అవాయిడ్ చేయండి. అది లిక్విడ్ కానీ లేకపోతే మనకి గట్టి ఫర్టిలైజర్ కానీ thirty five to forty degree ఉన్నప్పుడు ఎండ, అలాంటప్పుడు మొక్కకి ఇవ్వకూడదనమాట. అలాంటప్పుడు మీరు ఉత్త వాటరింగే చేసుకోండి. ఆ కొద్ది రోజులు వదిలేయండి, వన్ మంత్ టూ మంత్ అట్లా వదిలేయండి. దాని తర్వాత మళ్ళీ మీరు లిక్విడ్ అనేది ఇవ్వండి, ఏదైనా ఫర్టిలైజర్ అయితే ఇవ్వండి. సో మనకి ఎండాకాలం అప్పుడు కదా ఈ మల్లె మొక్కలన్నీ కూడా వస్తాయి మనకి. విరజాజి అయితే మనకి సంవత్సరం అంతా ఉంటుంది అనుకోండి. ఈ మల్లె పూలు అయితే, గుండు మల్లె పూలు అయితే మనకి ఎండాకాలం అప్పుడే కదా వస్తాయి. సో అలాంటప్పుడు మనం ఇచ్చుకోవచ్చు, కానీ నీళ్ళు ఎక్కువగా పోసుకొని మల్లె మొక్కలకి ఇచ్చుకోండి. గుండు మల్లెపూల మొక్క అయితే చాలా మొండి మొక్క అండి. మనం ఎలాంటి ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా మొక్క ఏమవ్వదన్నమాట, చాలా బాగా వస్తుంది. అందుకే ఎండాకాలం అప్పుడు వచ్చే వచ్చినా కూడా ఆ మొక్కకి మాత్రమే నేనైతే ఆవపిండి ఫర్టిలైజర్ని ఇస్తూ ఉంటాను. చాలామంది అయితే ఇవ్వద్దండి ఎండలోనే సజెస్ట్ చేస్తారు, కానీ నేనైతే ఇస్తున్నాను. నాకైతే మొక్కలు బాగానే ఉన్నాయన్నమాట. కానీ మాకు బెంగళూరు వెదర్ కూడా కొంచెం చల్లగా ఉండటం వల్ల నాకు అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం రాలేదన్నమాట మల్లె మొక్కల గురించి ఇదివరకు అయితే. ఏ మొక్కలకి అంతే, కానీ వాతావరణం గాలి వల్ల కొన్ని ఆకులనేవి ఎండిపోవటం కానీ, ఆకులన్నీ ఇలా ఎల్లో కలర్లోకి మారిపోయి రాలిపోవటం కానీ, మందార పూల మొక్కలకి పెస్ట్ అనేది ఇలా ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ వాతావరణం ఇలా ఉంటుంది కాబట్టి వాతావరణాన్ని బట్టి కూడా మొక్కలు చాలా బాగా పెరుగుతాయండి. ఇదైతే మీరు చూసుకోవాలి. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరి కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూడండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.